ప్రతి అసెంబ్లీ ఎన్నికల ముందు ఎన్నికల ముందే నా మీద ఒక కథనం రాస్తున్నారు బ్యాడ్గా. అసలు ఈ ఆంధ్రజ్యోతి ఈనాడుని నేను నేరుగా అడుగుతున్నాను, ఈ ఐదు సంవత్సరాల కాలం మధ్యలో రెండు వేల పంతొమ్మిది అయిపోయింది, రా ఎన్నికల ముందు రాశారు. మళ్ళీ ఇరవై నాలుగు ఎన్నికల వరకు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో నిజంగా నేను అక్రమాలు చేసి మద్యం కానీ, మద్య మట్టి కానీ, గ్రావెల్ కానీ, బియ్యం కానీ ఏదైనా అక్రమ వ్యాపారం చేస్తుంటే ఈ ఐదు సంవత్సరాల వ్యవధిలో మధ్యలో ఎందుకు రాయలేదు మీరు వార్త? నిజంగా నేను చేస్తుంటే రాయొచ్చు వార్త. ఎన్నికల ముందు ఎందుకు రాస్తున్నారు? నేను ఆంధ్రజ్యోతి మేనేజ్మెంట్ని, జిల్లా బ్యూరోని, స్టేట్ బ్యూరోని అడుగుతున్నాను నేరుగా, ఎందుకు రాయలేకపోతున్నారు? మధ్యలో ఐదు సంవత్సరాల మధ్యలో నేను చేసిన పొరపాట్లు ఉంటే, చేసిన తప్పులు ఉంటే బహిరంగ రాయండి, తప్పులేదే. దీన్ని దాని మీద ఖండిస్తానో దాని మీద వివరణ ఇస్తానో మేము చూసుకోవచ్చు. ఎన్నికలు వరకు ఆగి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత రాయటం దాదాపుగా ఇది మూడు టర్ములు చూస్తున్నాను నేను. ఇంత చండాలం, ఇంత వికృతమైన చేష్టలు ఎక్కడ దేశంలో ఎక్కడ జరగదు, ఏ పత్రిక జరగదు. ఒక ఈనాడు, జ్యోతి, ఆంధ్రజ్యోతి పేపర్లు. మీకు నా మీద కక్ష ఉంటే మధ్యలో కూడా రాయండి, తప్పుంటే నా తప్పును చూ వేలుపెట్టి చూపించండి. నిజంగా పాత్రికా రంగంలో ఎవరైనా తప్పు చేసినప్పుడు నిష్పక్షపాతంగా రాయండి. తెలుగుదేశం పార్టీ అయినా, వైఎస్ఆర్ పార్టీ అయినా, బీజేపీ రాయండి. అంతే ఎన్నికల ముందు రాయటం అంటే ఎన్నికల ముందు ఓట్లు వేసేటప్పుడు ఈ రాస్తే ఓటు వేసేవాడు ఆలోచించాలన్నా మీ ఉద్దేశం. కాబట్టి ఒకటే తెలియజేస్తున్నాను, నేను ధైర్యంగా చెప్తున్నాను, వాస్తవాలు చెప్తున్నాను. నాకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ జగ్గయ్యపేట నియోజకవర్గంలో బియ్యం వ్యాపారం, మద్య వ్యాపారం, గ్రావెల్ కానీ, అలానే గుట్కాలు కానీ ఎటువంటి వ్యాపారాలతో నాకు సంబంధం లేదు. నాకు వ్యాపారాలు లేవు. నాకున్న ట్రాన్స్పోర్ట్ బిజినెస్, నాకున్న వ్యాపారాలతో నేను సంపాదన నాకుంది. ఈ యొక్క విషయం జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజానికానికి తెలుసు. మీది పచ్చపత్రికలు మీ మీకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకూడదు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో పోటీ చేసే ఎమ్మెల్యేల మీద బురద చల్లాలి, ఆ బురద మీకు కడుక్కోవాలి. ఇంత నీచమైన పని ఎక్కడ ఉండదు. రామోజీరావు గారు, రాధాకృష్ణ గారు, నిజంగా మీకు సిగ్గు లజ్జ ఉంటే వాస్తవాలు రాయండి పత్రికలో. మీ విలువను మీరు కాపాడుకోండి. మీరు కనీసం ఖండన ఇచ్చినా కూడా ఖండన వేల. రెండు మాసాల క్రితం ఆంధ్రజ్యోతి పేపర్లో నా మీద రాశారు, కథనం రాశారు. సేమ్ ఇవాళ ఈనాడులో ఏదైతే మ్యాటర్ వచ్చిందో అదే మ్యాటరు జ్యోతి పేపర్ రెండు మాసాల క్రితం వచ్చింది. నేను ఖండన రాసి స్పష్టంగా రాసి సంతకం పెట్టించాను. ఫోన్లో చెప్పాను, జిల్లా చీఫ్ బ్యూరో చెప్పాను. రెండు మాసాల పాటు ఇచ్చే రెండు మాసాలు అయింది ఇప్పటికి, ఇవాటికి కూడా ఖండన రాలా. అంటే మీరు ఖండన వేసే ధైర్యం మీకు లేదా? ఎందుకు లేదు ధైర్యం? ఎందుకు లేదు? మీరు మీరు నా మీద ఏలుపెట్టి తప్పు చూపించారు, నాది కాదు అని చెప్పి నేను ఖండన ఇచ్చాను. ఆ ఖండన ఎందుకు వేయలే వేయలేకపోతారు మీరు? అందుకనే నేను కోర్టులో డిఫర్మేషన్ కూడా వేశాను ఆంధ్రజ్యోతి మీద. ఆల్రెడీ నోటీస్ కూడా అందిని. ఇవాళ ఈనాడు పేపర్ కూడా నేను తెలియజేస్తాను మేనేజ్మెంట్కి. ఇవాళ జిల్లా బ్యూరో వారితో కూడా మేము మాట్లాడతాం. స్థానిక పాత్రికేయులు విలేకరులు అడిగితే మాకేం సంబంధం లేదని వారంటారు. ఆ మాట అందరికీ వారు తెలిసిన విషయాలే. స్థానికంగా ఉన్న వాళ్ళు తెలియకుండా ఈ స్టేట్ స్టేట్ వైడ్గా ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే మీద టార్గెట్ చేయాలి. టార్గెట్ చేయండి, మీరు మీరు తప్పులుంటే టార్గెట్ చేయండి, తప్పులేదు. తప్పుంటే వేలు పెట్టి చూపించండి, మళ్ళీ రాయండి రాయండి రాయండి. దానిలో ఎక్కడ కూడా మీరు రాయొద్దని మేము అక్కడ అనే హక్కు మాకు లేదు. ఇవాళ నేను మరొకసారి తెలియజే తెలియజేస్తాను. ఆలయ భూములు అన్నారు. నేను ఒక దేవుణ్ణి నమ్మేవాడిని, భక్తుడిని నేను. ఈ ప్రాంతంలో దేవాలయ అభివృద్ధి కోసం కానీ, చర్చిలు కానీ, మసీదులు కానీ అనేక రకాలుగా నేను దేవాలయాల అభివృద్ధి కోసం నేను దేవుణ్ణి పూజిస్తాను. ఎప్పుడు కూడా దేవాలయ భూములు కబ్జా చేసే ఆనవాయితీ కానీ పరిస్థితులు కానీ ఎక్కడ లేవు. అలానే మద్యం, అక్రమ మద్యం, మద్య వ్యాపారం వాళ్ళ గవర్నమెంటే డైరెక్ట్గా బ్రవరీస్ కార్పొరేషన్ ద్వారా సేల్స్ ఉన్నాయి. మద్య వ్యాపారం చేసే పరిస్థితి ఎక్కడ ఉండదు. ఇసుక అన్నారు, ఇసుక కూడా సేమ్ గవర్నమెంటే బిజినెస్ చేస్తూ ఉంది. అలానే మిగతా సంబంధించిన ఏదైతే మీరు రాశారో అన్నీ కూడా నేను నిర్విఘ్నంగా ఖండిస్తున్నాను. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే నేను ఖండించిన వార్త ఉదయభాను ఖండించాలని మీరు రాయండి. రాయకపోతే నేను బహిరంగ సవాల్ విసురుతాను. మీ యొక్క పాత్రికేయ రంగంలో ఎవరన్నా మీ నిష్ణాతులు నా మీద ఆరోపణలు మేము ఉన్నాయి, మా దగ్గర ఆరోపణలు ఉన్నాయని చెప్పి ఒక వేదిక పెడతాను. దాదాపు రెండు మూడు రోజుల్లోనే ఒక వేదిక పెడతాను. రెండు మూడు రోజులు చూస్తాను నేను. నా కన్ను రాకపోతే ఒక వేదిక పెడతాను. ఈ వేదికలో వేదిక మీద రెండు లక్షల ఐదు వేల మంది ఓటర్స్ ఉన్నారు జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీలో. ఈ రెండు లక్షల ఐదు వేల మందిలో కనీసం ఐదుగురు పది మంది వచ్చి సామినేని ఉదయభాను అనే వ్యక్తి అక్రమ బియ్యం వ్యాపారం చేశారు, మద్యం వ్యాపారం చేశారు, మట్టి వ్యాపారం చేశారు, దేవాలయ భూములు కబ్జా చేశారు అన్న విషయాన్ని చెప్పమనండి. నేను కూడా దాని మీద వెంటనే మాట్లాడతాను. ఓ పది మంది ఐదుగురు ముగ్గురు వాళ్ళు చెప్పనండి. తెలుగుదేశం వాళ్ళు చెప్పనండి. తటస్థులు కానీ వైఎస్ఆర్సీపీతో అక్కర్లేదు, తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ నాయకులను వాళ్ళ కార్యకర్తలను చెప్పనండి.
నేను నేనంటే ఉదయభాను అంటే పడని వాళ్ళు, ఉదయభాను అంటే కక్షతో ఉండేవాళ్ళు, ఉదయభాన్ని ఓడించాలి అనే పట్టుదల ఉన్నవాళ్ళని వాళ్ళని ఖండన ఖండన వాళ్ళని ఆరోపణ చెప్పనండి. ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీ కన్నా మీకేం తెలియదు కదా, మా కాన్స్టిట్యున్సీలో అక్రమంగా వ్యాపారాలు చేస్తే మా కాన్స్టిట్యున్సీ వాళ్ళకి ముందు తెలుస్తుంది. చెప్పనండి, ఫలానా క్వారీలో మీరు ఇల్లీగల్ చేశారు, ఫలానా మద్యం అమ్మారు, ఫలానా దేవాలయ భూమిని కబ్జా చేశారు చెప్పనండి. దమ్ము ధైర్యం ఉంటే. సిగ్గు లేకపోతే మానేయండి. సిగ్గుంటే, మీకు లజ్జ ఉంటే, సిగ్గు లజ్జ ఉంటే, మానవత్వం ఉంటే నేను చెప్పే బహిరంగ చర్చకి రమ్మని ఆహ్వానిస్తున్నాను వారిని. ఆ తేదీ కూడా, బహిరంగ చర్చ తేదీ కూడా రెండు మూడు రోజుల్లో నా వార్తకి ఖండన రాకుండా ఉంటే నేను చర్చ పెడతాను. చర్చ పెట్టి బహిరంగ చర్చ రమ్మనండి. నా మీద ఎవడన్నా కనీసం ఒక్క ఆధారం చూపించినా నేను శాశ్వతంగా ఎన్నికలు, నేను శాశ్వతంగా రాజకీయాన్ని తప్పుకుంటాను. ఒక్క ఆరోపణ కూడా నా మీద రుజువు చేయలేరు, ఒక్క ఆరోపణ కూడా. ఎందుకంటే నేను పనిచేసే వ్యక్తిని, ప్రజలు మెప్పు పొందాలనే తహతహలాడే వ్యక్తిని నేను. ఎప్పుడు కూడా ప్రజల హృదయాన్ని దోచుకోవాలి, ప్రజలని ఆకర్షించేలాగా చేయాలి, నన్ను ఎవరు కూడా విమర్శించకూడదు అనే మనస్తత్వం గలవాడిని నేను. ఇవాళ నన్నే కాదు, మా సతీమణి, మా కుమారుడు, మా వియ్యంకుడు అన్నారు. నేను కానీ మా సతీమణి, మా సతీమణి ఇప్పుడు ఎన్నికలప్పుడు యాక్టివ్గా ఉంటుంది, ఎన్నికల తర్వాత మళ్ళీ ఆవిడ పైన ఆవిడ చూసుకుంటూ ఉంటుంది. మా కుమారుడు ఎన్నికలప్పుడు యాక్టివ్ ఉంటాడు, ఎన్నికల ముందు యాక్టివ్ ఉంటాడు. మామూలు కూడా మున్సిపల్ కౌన్సిలరు. మా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా తప్పు చేసి ఉంటే ఏలుపెట్టి చూపించమనండి. అంతేగాని ప్రతిసారి ఉదయభాను, ఉదయభాను వియ్యంకుడు, ఉదయభాను పిల్లలు ఏంటండి ఇది? అది ఎన్నికలు ఐదు ఐదు సంవత్సరాలకు ఒకసారి రాయటం, మళ్ళీ ఐదు సంవత్సరాల లోపు మళ్ళీ మళ్ళీ కనపడదు పేపర్. మళ్ళీ ఐదు సంవత్సరాలు అరవై మాసాల్లో ఒక్కరోజు ఏ పేపర్ ఉండదు, ఒక్కరోజు ఒక వార్త ఉండదు. మరి ఐదు సంవత్సరాలు తప్పులు చేస్తే కదా మీరు ఐదు సంవత్సరాల చివరిలో ఎన్నికల ముందు రాయాల్సిన మ్యాటరు. ఈ ఐదు సంవత్సరాల్లో చేయని తప్పులు ఒకేసారి గుమ్మరిచ్చి ఇక్కడ పోయటం అసలు ఎక్కడ ఇది విచిత్రంగా ఉంది. ఇది దేశంలో ఎక్కడ ఏ పత్రిక ఈ విధంగా లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లో ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపర్ ఇలా రాస్తూ ఉంది. కాబట్టి బహిరంగ చర్చకి దయచేసి మిమ్మల్ని రమ్మని ఆహ్వానిస్తున్నాను. మీ యొక్క తెలుగుదేశం నాయకుల్లో, తెలుగుదేశం అభిమానుల్లో, వాళ్ళ కార్యకర్తల్లో ఉదయభాను ఈ విషయంలో ఆయన పాత్ర ఉందని చెప్పనండి. అది కూడా అందరికి అనువైన ప్లేసు, బస్ స్టాండ్ దగ్గరలోనే అక్కడ పెడతారు ప్లేసు.
డేట్ కూడా చెప్పాడు సార్, ఎల్లుండి రేపు రంజాన్ కదా, ఎల్లుండి సరిపోతుంది టైం. జ్యోతి యాజమాన్యాన్ని వాళ్ళని రమ్మనండి.
అదే రెండు రోజులు మేము ఖండన చూస్తే ఇవాళ మేము ఖండన ఇస్తున్నాం. జ్యోతి పేపర్ ఖండన ఇచ్చి రెండు మాసాలైంది. మా ఎదురుగా ఉన్నాడు స్థానిక రిపోర్టరు, ఆయన నేనేం చేయలేని ఆయన నిస్సహాయత వ్యక్తులు వచ్చాడు జ్యోతి రిపోర్టరు. అలానే ఈనాడు రిపోర్టర్ కూడా ఇక్కడ ఉన్నారు. దయచేసి వారికి కూడా మీ జిల్లా బ్యూరోకి తెలియజేయండి. స్టేట్ ఎడిషన్లో వచ్చింది కాబట్టి ఆ స్టేట్ ఎడిషన్లో వచ్చిన వార్తని మేము ఖండిస్తున్నాం. మీకు ధైర్యం ఉంటే బహిరంగ చర్చ రమ్మని చెప్పి మరొకసారి వారిని ఆహ్వానిస్తున్నాం.
మన ఆధారాలు తీసుకుని వస్తే.